Hi hello everyone, welcome back to my channel Foodies Queen Karishma. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసి పక్కనే ఉన్న గంట బెల్లు గట్టికి కొట్టండి. అయ్య బాబోయ్, ఇలా విని మీరు చాలా రోజులైపోయింది కదా, నా లాంగ్ వీడియోస్ మిస్ అయిన వాళ్ళు ఒక కామెంట్ వేసుకోండి. ఇంకా నేను కూడా చాలా మిస్ అవుతున్నాను, ఎందుకంటే లాంగ్ వీడియోస్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. అంతేకాకుండా ఇది ఓపికతో కూడిన పని అన్నమాట. అంటే ఫుల్ వీడియోస్ తీయడం, దాన్ని ఎడిటింగ్ చేయడం, మళ్ళీ దానికి థంబ్నెయిల్ అని అబ్బో చాలా ఉంటుందండో బ్యాక్గ్రౌండ్ అయితే. అయితే ఇంకా నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరు తిరునాళ్ళైతే వచ్చానన్నమాట. చీమల్ మరి ఈ ఊరి పేరు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి.
ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ
అయిందనమాట ఇక్కడికి వచ్చేసరికి. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందే పెద్ద ప్రవ అయితే కడుతున్నారనమాట. ఇంకా వీడైతే మా తమ్ముడు అనమాట. అసలు నా వీడియోస్లో అస్సలు కనిపించడు, అలాంటిది ఏంటో ఇవాళ హాయ్ చెప్పాడు. ఇంకా అందరం అయితే ఇలాగ బయట సరదాగా కూర్చున్నాం. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, ఈవిడైతే మా అమ్మ వాళ్ళ చెల్లెలు అనమాట, మా పిన్ని. నేను రెడీ అవ్వలేదు వీడియో తీయకు అంటుందన్నమాట. మా అమ్మ అంటుంది దాని సంగతి తెలిసిందే కదా వదిలే అంటుంది. ఇంకా ఈ మొత్తం ప్లేస్ మా అమ్మమ్మ వాళ్ళదేనండి. ఇంకా మా అమ్మమ్మ అయితే ఇక్కడ కూరగాయలు అవి అన్నీ పండిస్తుంది అనమాట. ఇప్పుడు సీజన్ అయిపోయింది కదా, చాలా చెట్లు పీకేసిందంట, కొన్ని అయితే ఉన్నాయి. ఇంకా నా పాప చూడండి ఎలా అల్లరి చేస్తుందో.
ఇంకా ఇక్కడైతే మీకు ఒకటి చెప్పాలి.
అంతకుముందు ఈ చుట్టూ గోడలు అయితే ఇప్పుడు కట్టారు, అంతకుముందు ఇలా గోడలు అయితే ఉండేవి కావన్నమాట. ఇంకా బ్యాక్గ్రౌండ్ అంటే బ్యాక్ మొత్తం ఇంకా చీమచింతకాయ చెట్లు, అలాగే గోరింటాకు చెట్లు ఉండేవి అనమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. కరివేపాకు చెట్లు, ఇలా కొన్ని ఫ్లవర్స్ అన్నీ ఉండేవి. ఇప్పుడైతే చుట్టూ ఇలా గోడలు అయితే కట్టారు. కొన్ని ఇంకా వెజిటేబుల్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి నాకు ఒక సిచ్యువేషన్ అయితే గుర్తుకొస్తుంది. పాములు తెగ తిరిగేవండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. రోజుకు ఒక పాము పిల్లైనా కనిపించేది, పాము పెద్దదో చిన్నదో ఏదో ఒకటి పాము అయితే కనిపించేదన్నమాట. ఇంకా అలాంటిది భయం భయంగానే నేను వెళ్ళి చూశాను. ఇంకా ఇక్కడైతే చిక్కుడుకాయలు అయితే భలే ఉన్నాయి. ఎంత కాకపోయినా ఇంట్లో పండించినవి ఆర్గన్ ఆర్గన్గా ఉంటాయి కదా, ఎలాంటి మందులు కొట్టకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడైతే కొన్ని పూల మొక్కలు, అలాగే టమాటో మొక్కలు అయితే చాలా ఉన్నాయన్నమాట. రోజుకొక కిలో టమాటాలు అయితే వస్తున్నాయంట. నేనైతే వెంటనే డ్రెస్ అయితే చేంజ్ చేశాను. నేనంతే కాసేపే ఉంచేది ఏదైనా. ఇంకా ఇక్కడైతే చిన్న చిన్న వంకాయలు అయితే వచ్చాయండి చెట్టుకి. అబ్బా వంకాయలు అయితే భలే ఉన్నాయి కదా.
ఇంకా అమ్మమ్మ అయితే ఇంకా పులావ్ అయితే చేస్తుంది.
ఇంకా పుదీనా తీసుకురావడానికి అయితే వెనకాలకైతే వచ్చానండి. అలా గేటు తీస్తే స్మెల్ అయితే అత్రిపోతుందనమాట. అంత మంచిగా ఉంది స్మెల్ అయితే పుదీనాది, చాలా ఫ్రెష్గా చాలా ఉంది. ఇంటికి నేను కొంచెం తీసుకొని వద్దాం అనుకున్నా, అలాగే మర్చిపోయి అయితే వచ్చానమాట. ఇదైతే నిన్నటిదేనండి, బుధవారం రోజు తీసిన వీడియో.
ఇంకా ఇక్కడైతే పుదీనా అయితే కట్ చేశాను. ఇంకా మా అమ్మమ్మ అయితే ఇక్కడ ఏం చెప్తుందో తెలుసా, నేను వీడియో తీస్తుంటే నేను బాలేను, నన్ను ఎందుకు తీస్తున్నావు వీడియో నువ్వు అంటుంది. ఇంకా నేనేదో ఫన్నీగా చెప్పాను, ఇంకా నవ్వుకుంటూ వెళ్తుందనమాట. ఇలా రోకట్లో దంచడం ఎంతమందికి అలవాటు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం దంచ దంచుతున్నానండి. అంటే దంచుతాను, బట్ నాకు దంచడం రాదు. అదే అంత మసాలా దంచడం ఫస్ట్ టైం అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మిక్సీ పాడైపోయిందంట. అయినా మా అమ్మమ్మ మిక్సీలో అస్సలు వేయదు, ఇలాగే దంచిద్ది. దాని టేస్టే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే పాటలు పెట్టారు. ఇంకా మా పిల్లలైతే హో ఎంజాయ్ చేస్తున్నారనమాట. మా ఓడికి నిద్ర ఫుల్ వస్తుంది, కానీ ఆ పాటల సౌండ్కి నిద్ర ఆపుకుంటున్నాడు. ఇంకా మా పాప అయితే మీకు తెలియని విషయం ఏముంది, చాలా అల్లరి చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే పులావ్ అయితే చేస్తుంది మా మమ్మీ. ఇంకా మా మమ్మీ మా చెల్లెలు ఇద్దరు నించొని ఉన్నారు. దాంట్లో సగానికి పైగా హెల్ప్ చేసింది నేనే లేండోయ్. కొంచెం అలా స్టార్టింగ్ వీడియో తీసుకున్నాను. ఇంకా మసాలా వేయడం మొత్తం నేనే చేశానన్నమాట. పులావ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా పిల్లల్ని పెట్టిన తర్వాత నేను వేసుకున్నాను తినడానికి ఆ గిన్నెలోనే. ఇంకా ఇక్కడైతే మా తాతయ్య అనమాట. మా తాతయ్యతో చదురాడుతున్నాను. ఎంత కాకపోయినా ఆ లైఫే వేరు కదండి, చిన్నప్పుడు లైఫ్. మేము చిన్నప్పుడు ఉండేటప్పుడు ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో పది సెంట్లు ఉంటుందన్నమాట ఈ స్థలం, ఇల్లు, ఇంకా ఈ మొత్తం చుట్టూ చెట్లు అవి ఉండేవి అనమాట. ఇలాగే బయట అలాగా మంచాలు వేసుకొని మేము కూర్చొని ఇలాగే తినేవాళ్ళము ఒక టెన్ ఇయర్స్ బ్యాక్. ఆ రోజులు గుర్తుకొచ్చాయి నాకైతే సడన్గా. ఎంత బాగుంటుందంటే పచ్చటి ప్రకృతి, చల్లటి గాలి, ఎంజాయ్ చేస్తూ పక్కనే వీళ్ళు ఇలా డ్యాన్స్ వేస్తుంటే కూర్చొని తింటూ చూస్తుంటే ఆహా ఇది కదా అనిపించింది లైఫ్ అయితే. ఎందుకంటే ఎంత కాకపోయినా పల్లెటూరు పల్లెటూరి, సిటీ సిటీయే కదా. మేము చాలా మిస్ అయ్యాము మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఎందుకంటే మేము హాలిడేస్ వచ్చిన ప్రతి ఇయర్ వచ్చేవాళ్ళం అనమాట. బట్ ఇప్పుడు టూ ఇయర్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి వస్తున్నాము. అవని పని అంతే కదా. ఇంకా వీళ్ళైతే ఎగిరినోళ్ళు ఎగిరినట్టే ఉన్నారు రాత్రి ఒంటింటి దాకా, ఒకటింటి దాకా. నేనైతే ఈ హాఫ్ శారీ కట్టాను. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు కదా ఈ హాఫ్ శారీ. మా పాప అయితే చూడండి వీడియో తీస్తే మాత్రం గుడ్లగూబ చూసినట్టు చూస్తుంది. ఇంకా ఈ బయటికైతే అలాగ వచ్చేసామండి. ఇంకా బొమ్మలు అవి ఏమన్నా తీసుకుందాం పిల్లలకి అని. నాకైతే వచ్చి రాగానే మామిడికాయ ముక్క అయితే కనిపించింది అనమాట. ఆహా, అది కనిపిస్తే ఊరుకుంటామేంటి, లబలబా ఒక ముక్క అయితే లాగిచ్చేసాను.
ఆ చిన్న ముక్క పది రూపాయలంట. సర్లే అమ్ముకునే వాళ్ళు ఆ మాత్రం లాభం చూసుకోరా అని చెప్పేసి ఇంకా తింటూ వెళ్ళాను. మా చెల్లి తెగ కొనేదాన్ని మళ్ళీ ప్రతి దగ్గర ఆగింది బండి దగ్గర. ఇక్కడైతే క్లిప్స్ అవి ఉన్నాయి, తీసుకుంటుందేమో అనుకుంటే తీసుకోలేదు. ఇంకా నేను ఈ బొమ్మలు అవి చూశాను, బట్ మా పిల్లలు ఉంచరు, ఆల్రెడీ చాలానే ఉన్నాయి ఇంట్లో, ఎందుకులే వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంకా జస్ట్ అలాగ సింపుల్గా వీడియో అయితే తీశానన్నమాట. ప్రతి చోట చూసేవే కదా, కొత్తదేముందిలే అని చెప్పేసి అక్కడక్కడ కొంచెం క్యాప్చర్ చేశానండి, అంతేనమాట.
ఇంకా ఇక్కడైతే ఇంకా ఊరు బయట అనమాట ఇది. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఇంటి నుంచి కొంచెం దూరం ఉంటుంది. ఇంకా అలాగా సరదాగా ఇంకా మే నేను మా పిన్ని మా చెల్లి నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళాము.
ఇంకా ఇక్కడైతే కొన్ని రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అయితే చూసాము, బట్ తీసుకోలేదన్నమాట. చూడ్డమే తప్ప తీసుకోము, ఎందుకంటే ఇక్కడ అంత నాసీ క్వాలిటీ కదండి, బట్ అంత ఏం బాగుండవు అనమాట. బయట మనం షాప్లో ఒక రూపాయి పైన కొంటే అది చాలా బాగుంటుంది, అందుకని ఏం తీసుకోలేదు, జస్ట్ చూసామంతే. ఇంకా ఇక్కడైతే ఈ బొమ్మలు అయితే భలే ఉన్నాయి, కబోర్డ్స్లో పెట్టుకుంటే బాగానే ఉంటాయి. తీసుకుందాం అనుకున్నాను, బట్ తీసుకోలేదు, మా పిల్లలు ఉంచారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అదనమాట. ఇంకా ఇక్కడైతే వైసీపీ పార్టీదండి ఇది, ఈ ప్రోగ్రామ్. అంటే చెప్తారు కదా ఇది టీడీపీ ప్రభ, ఇది వైసీపీ ప్రభ అని, ఇలాగనమాట. ఇంకా ఇక్కడ కూడా డ్యాన్స్ అయితే బాగా చేశారు. ఇంకా తర్వాత గుడి దగ్గర అయితే కట్టిన ప్రభ అండి ఇది. కానీ నాకైతే బొద్దిగా అసలు వీడియో తీయడం అంటే ఉన్న ఇంట్రెస్ట్, మూడు, ఉత్సాహం అన్నీ పోయినాయి అనమాట. ఇంకా ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే త్రీ ఫిఫ్టీ చెప్పాడు ఒకతను, ఈ ఇక్కడ వచ్చేసరికి ఈయన సిక్స్ హండ్రెడ్ చెప్పాడు అనమాట. సేమ్ అదే హ్యాండ్ బ్యాగు. అంతే, తెలియని వాళ్ళైతే అలాగే తీసుకుంటారు కదా. ఇంకా ఇక్కడైతే కొన్ని బ్యాంగిల్స్ అయితే చూసాము, ఇవైతే హైదరాబాద్ బ్యాంగిల్స్ లాగున్నాయన్నమాట. అంతేనండి ఈ వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, బాయ్.